చాలా జాగ్రత్తగా మీ పాల్గొనే వినియోగించుకొని సర్వే సమస్యలను అన్ని పరిష్కరించడానికి మీ అందరికీ నేను కోరుకుంటున్నాను ఈరోజు మన జిల్లాకు మొదటి విడతగా నూట అరవై ఆరు మంది లెషన్ సర్వేను ట్రేడింగ్ చేయడానికి ప్రభుత్వం ఆదేశం చేయడం జరిగింది ప్రభుత్వ ఆదేశాలనుసారం మనము మొత్తం తయారు చే చేసుకున్నాము మన క్యాసెస్ జరుగుతాయి ప్రభుత్వం ఈ లైసెన్స్ సర్వే సిస్టమ్ని చాలా జాగ్రత్తగా ద్వారా ఎంపిక చేయడం జరిగింది స్వయంగానే ప్రభుత్వమే ఇందులో పానుగొని ఎన్నిక చేయడం జరిగింది అదేవిధంగా ఈ సర్వే అనేది మనకు భూభారతి వచ్చింది భూభారతి కార్యక్రమం ప్రభుత్వం విజయవంతం చేయడానికి ఈ సర్వే చేయడానికి కూదుకున్నది మన అదృష్టం ఏంటంటే గ్రామము మన వట్పల్లిలో సహేత కూడా మన అదృష్టం అదేవిధంగా ఈ శిక్షణ కార్యక్రమాలను మీరు విజయవంతంగా పూర్తి చేసి భవిష్యత్తులో ఈ సర్వే శిక్షణాన్ని వినియోగించుకొని సర్వే సమస్యలను అన్ని పరిష్కరించడానికి మీ అందరికీ నేను కోరుకుంటున్నాను జనవరి నాలుగో తేదీన భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది మరి ఈ చట్టంలో ఒక ముఖ్య అంశం ఏంటంటే ప్రతి భూకమ్తానికి కూడా ఒక భూతారించే విధంగా ప్రతి భూకమ్తానికి కూడా ఒక మ్యాప్ తయారు చేసే విధంగా చట్టంలో పొందుపరచడం జరిగింది ఇది ఎందుకు చేశారంటే మనకి క్షేత్రస్థాయిలో జనరల్లీ కొన్ని సమస్యలు మనం చూస్తూ ఉంటాము మనకు సర్వే నెంబర్ బయట బౌండరీ మ్యాప్స్ అన్ని కూడా మన దగ్గర ఉంటాయి కానీ ఆ సర్వే నెంబర్ ఆఫ్ టైం సక్సెషన్స్ జరిగి మ్యూటేషన్స్ జరిగి చిన్న సబ్ డివిజన్స్ అయి ఉన్నాయి మరి ఆ సబ్ డివిజన్ ఎక్కడ కూడా మనకు లేదు కాబట్టి ఎప్పుడూ సరిహద్దుల మధ్య తెలియక కొన్ని గొడవలైనా పుట్లా రైతులు అప్లై చేసుకున్నా కూడా మనం వారికి ఆ లోపల సబ్ డివిజన్ ఎక్కడుంది వారి భూమి ఎక్కడుందని చూపించలేని పరిస్థితి ఉంది ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించడానికి ప్రతి భూ కమతానికి అంటే ఎవ్రీ ల్యాండ్ పాస్టర్కి కూడా మ్యాప్ అన్నది తయారు చేసుకోవాలి కొత్త పాస్ బుక్ ఇచ్చినప్పుడు తప్పకుండా ఆ ల్యాండ్ మ్యాప్ కూడా జత చేర్చి రైతులకు ఇవ్వాలి అనే ఉద్దేశంతో భూభారతి చట్టంలోనే ఈ ప్రొవిజన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది భూభారతి రూల్స్లో కూడా దీనికి సంబంధించి రూల్స్ అన్ని కూడా ఫ్రేమ్ చేయడం జరిగింది మరి ఇంత ఎన్నో మనకు రిజిస్ట్రేషన్స్ జరుగుతుంటాయి ఇన్విటేషన్స్ జరుగుతుంటాయి మరి వీటన్నింటినీ కూడా మనం మ్యాప్స్ తయారు చేయాలంటే సర్వే డిపార్ట్మెంట్ అన్నది ఫర్దర్గా స్ట్రెంగ్త చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని మన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి లైసెన్స్ సర్వేయర్స్కి మనం తీసుకొని డిపార్ట్మెంట్ ఇంకా కూడా స్ట్రెంగ్తన్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మనము ఈరోజు చేసుకుంటున్నాం మొత్తం మన జిల్లాలో రెండు వందల తొంభై ఎనిమిది మంది లైసెన్స్ సర్వేయర్స్ అప్లై చేసుకోవడం జరిగింది నేను నూట అరవై ఆరు క్యాండిడేట్స్కి ఫస్ట్ స్పెల్లో ఈరోజు ఈ యాభై రోజుల ట్రైనింగ్ ప్రోగ్రామ్ అన్నది మనం ప్రారంభించుకుంటున్నాము రెండవ స్పెల్ లో మిగతా నూట ముప్పై రెండు మందిని కూడా మనము ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది సో మీ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ఎంతో ముఖ్యమైన పని అన్నది మీకు అప్పచెప్పడం జరుగుతుంది అంటే సర్వే మ్యాప్స్ అన్నది తయారు చేయడం సో మీరు ఏవైతే సర్వే మ్యాప్స్ తయారు చేస్తారో వాటిని మండల సర్వేయర్ ఆథరైజ్ చేసి అథెంటిక్ మ్యాప్ అన్నది గుర్తించి దాని తర్వాతనే మనము పట్టదారు పాస్బుక్ లో ఆ మ్యాప్స్ అన్నవి పొందుపరచడం జరుగుతుంది అన్ని కూడా తెలుసుకుంటూ ఏ విధంగా మీరు పీ లెవెల్లో సర్వీ చేయాల్సి ఉంటుంది ఏ విధంగా మ్యాప్స్ ప్రిపేర్ చేయాలి ముఖ్యంగా టెక్నాలజీ యూసేజ్ డీజీపీఎస్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఉంది కాబట్టి ఆ డీజీపీఎస్ యూసేజ్ కూడా మీ అందరికీ కూడా తెలియాలి ప్లస్ చైన్ లింగ్స్ ట్రెడిషనల్గా సర్వే డిపార్ట్మెంట్లో వాడే చైన్ లింగ్ టెక్నాలజీ అన్నీ కూడా వాడి అని తెలుసుకొని మీరు ఒక పర్ఫెక్ట్ లైసెన్స్ సర్వేయర్గా మీ అందరు కూడా తయారవ్వాలి అలానే ఒక ఫార్టీ టూ డేస్ మీకు అప్రెంటిస్షిప్ కోర్స్ కూడా ఉంటుంది సో అది కూడా మీరు సీరియస్గా తీసుకొని మీరు మంచి నాలెడ్జ్ గెయిన్ చేసే విధంగా మీ అందరూ కూడా ప్లాన్ చేసుకోవాలి